btv news కి స్వాగతం. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా లింగాలఘణపురం మండల వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో తెలంగాణ జాతీయ జెండాను ఘనంగా ఆవిష్కరించారు అధికారులు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రవీందర్ జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భూభారతి రైతుల యొక్క భూ సమస్యల పరిష్కారంకై గ్రామాల్లో నిర్ణీత తేదీల్లో సంబంధిత ధృవీకరణ పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని రైతులకు పిలుపునిచ్చారు.
Telangana అమర వీరులకు, telangana అమర వీరులకు, telangana అమర వీరులకు జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు.
రేపటి నుండి మూడో తారీఖు నుంచి ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిదిన్నర నుంచి నాలుగు గంటల మధ్యలో రెవెన్యూ సదస్సులు ఆ గ్రామంలోనే మొత్తం ఈ టీం అంతా కూడా అదే గ్రామంలో ఉంటుంది. రైతులందరి నుంచి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. దరఖాస్తు కూడా నిర్ణీత నమూనా ఒకటి పెట్టడం జరిగింది. ఆ దరఖాస్తు కూడా మేమే ఒకరోజు ముందే ఆ గ్రామానికి పంపించడం జరుగుతుంది. ఆ దరఖాస్తు తీసుకొని వాళ్ళ సమస్య ఏంది అనేది ఆ దరఖాస్తులో కాలమ్స్ ఉన్నాయి. ఆ కాలమ్స్లో వాళ్ళ స్పష్టంగా వాళ్ళ ఏ సమస్య అనేది రాసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏమున్నా ఆ అప్లికేషన్కు జత చేసి మా టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళకు ఒక రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ తీసుకొచ్చిన తీసుకున్న దరఖాస్తులన్నీ కూడా రికార్డు ప్రకారం వెరిఫై చేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఆగస్టు పద్నాలుగు వరకు డిస్పోజ్ చేయాలనేది ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు పద్నాలుగు లోపు తీసుకున్న ప్రతి దరఖాస్తును కూడా విచారణ చేసి వాటిని పరిష్కరించడం జరుగుతుంది.